గోదావరి జిల్లా తీసుకుంటే కనుక మనకి రెండు నియోజకవర్గాలు తప్పించి ఐదు నియోజకవర్గాలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత ఐదుగురు ఎమ్మెల్యేల్లో ముఖ్యంగా నాకు ఏ స్థానం లభించింది, పార్టీలో ఎటువంటి గౌరవం లభించింది అనేది జగమెరిగిన సత్యం అది. అంతేకాకుండా విచిత్రం ఏంటంటే భీమవరంలో కొంతమంది ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు వ్యతిరేకంగా పనిచేస్తూ, వేరే నియోజకవర్గంలోనేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తూ, ఆ వేరే విజయం నియోజకవర్గానికి సంబంధించిన నాయకుడు ఎప్పుడు భీమవరం వచ్చినా వాళ్ళ దగ్గరే స్టే చేస్తూ, అంటే ఇటువంటి వెన్నుపోటు రాజకీయాలు చేసే వ్యక్తి నాయకత్వంలో పనిచేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం అనేది చాలా కొద్దిగా ఆశ్చర్యకరంగా అనిపించింది.